అసైన్డ్ భూములు అన్యాక్రాంతమయ్యేలా రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన 596 జీవోను రద్దు చేయాలని జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి డిమాండ్ చేశారు. పేదలు, దళితులకిచ్చిన భూములను పెత్తందారులు అన్యాక్రాంతం చేస్తున్నారని తెలిపారు. అనేక అభియోగాలున్న సీఎస్ జవహర్ రెడ్డిపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు లేవన్నారు.
గత సంవత్సరం ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదలను ఉద్ధరిస్తున్నానని, పేదల్ని లక్షలాధికారులను చేస్తున్నానని అనే పేరుతో పేదల భూములు పెత్తందారులకి వెళ్ళడానికి, వారు కైవసం చేసుకోవడానికి, వారు అన్యాక్రాంతం చేసుకోవడానికి వీలుగా జీవో 596 తీసుకురావడం జరిగింది. ఈ జీవో వస్తుందని తెలిసి ముందుగానే చీఫ్ మినిస్టర్ ఆఫీస్లో ఉన్న ఉన్నతాధికారులు, అప్పటికే వసూలు రాజులుగా ఉన్నవాళ్ళు విశాఖపట్నంపై పడి ఆ అసైన్ భూములు లాక్కుంటున్న పరిస్థితిని చూస్తున్నాం. ఇంత జరుగుతున్న చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి మీద పెద్ద ఎత్తున అభియోగాలు, ఆరోపణలు వస్తున్నా ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు.
సమాజంలో వివక్షకు గురవుతున్నటువంటి ఉన్న కులాలకు చెందినటువంటి దళిత వర్గాలని సమాజంలో ఒక ఉన్నత స్థితికి, ఒక గౌరవప్రదమైనటువంటి స్థితికి తీసుకురావాలన్నటువంటి ఆలోచనతోటి గత ప్రభుత్వాలు ఏదైతే భూమి లేనటువంటి నిరుపేదలకు భూములు ఇచ్చిందో వాటిని మనం అసైన్ ల్యాండ్ అంటున్నాం. అటువంటి ల్యాండ్స్ని గతంలో రూపొందించినటువంటి చట్టాల ప్రకారం అవి ఎవరికి కూడా ఎటువంటి పరిస్థితుల్లో అమ్ముకునేటటువంటి హక్కు లేకుండా వారికి భూములు ఇవ్వటం జరిగింది. అటువంటి ఉత్తమమైనటువంటి ఆశయంతో ఇచ్చినటువంటి భూముల్ని కొల్లగొట్టేటటువంటి ఉద్దేశంతో పాలక వర్గాలకు చెందినటువంటి కొంతమంది వ్యక్తులు రూపొందించినటువంటి చట్టం తక్షణం దాన్ని ఉపసంహరించుకోవాలి. ఎవరైతే ఈ అసైన్ ల్యాండ్స్ కొన్నారో కొన్నటువంటి వాళ్ళందరి మీద కూడా ఒక సిట్టును ఏర్పాటు చేసి విచారణ చేసి వారిని శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది.